Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మొన్న మధ్య ఒక హెలికాప్టర్ పడిపోయింది. సో దాని గురించి హెలికాప్టర్ పడిపోయింది అంతే, అంతకు మించి ఇంకేం లేదు. కానీ అసలు ఆ హెలికాప్టర్ ఎవరి కోసం తెచ్చింది, అసలు నిజంగా ఒక సీఎం కోసం తెచ్చిందంటే మీరు నమ్ముతారా? సో యాక్చువల్ నేను కూడా నమ్మలేదు, అందుకే వీడియో చేస్తున్నా. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి చూడండి, మీకు ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తాను. మహారాష్ట్రలో కూలిపోయిన హెలికాప్టర్ ఏపీ సీఎం Chandrababu తెచ్చిందా? ముంబై నుంచి విజయవాడ వస్తుండగా ప్రమాదం జరిగిందా? గత మూడు రోజులుగా ఇదే ప్రచారం జరిగింది, కానీ అంతా లైట్ తీసుకున్నారు. ఏపీ ప్రభుత్వం కానీ ఏవియేషన్ అధికారులు కానీ దీనిపై ఎటువంటి ప్రకటన చేయలేదు, ఎటువంటి అఫీషియల్ కన్ఫర్మేషన్ చేయలేదు. సో అధికారులు కానీ దీనిపై ఎటువంటి కన్ఫర్మేషన్ కూడా చేయలేదు. అయితే టీడీపీ అనుకూల మీడియాలో మాత్రం ప్రత్యేక కథనం రావడంతో అది Chandrababu కోసం తెచ్చిన హెలికాప్టర్ అని తేలింది. గత వైసీపీ ప్రభుత్వం వినియోగించిన హెలికాప్టర్ని ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నారు. జగన్ వాడిన హెలికాప్టర్ పైనే Chandrababu కూడా తిరుగుతున్నారు. అయితే ప్రతి వెయ్యి గంటల ప్రయాణం తర్వాత హెలికాప్టర్ సర్వీస్ తప్పనిసరి. దీంతో Chandrababu వినియోగిస్తున్న హెలికాప్టర్ సర్వీస్ కోసం జిఎంఆర్ సంస్థ ముంబై బాంబేకి పంపింది. అయితే ఈ సర్వీస్ పూర్తయినంత వరకు ఆ హెలికాప్టర్లో స్థానంలో స్టాండ్ బైగా ముంబై నుంచి హెలికాప్టర్ను పంపించారు. ఈ నెల ఇరవై నాలుగున బాంబే నుంచి హైదరాబాద్ తీసుకొచ్చి అక్కడ నుంచి విజయవాడ తేవాలన్నది ఏవియేషన్ అధికారి నిర్ణయం. అయితే ఈ ఇది ఈ హెలికాప్టర్ బాంబేలో బయలుదేరిన తర్వాత పూణే జిల్లా పాట్ గ్రామం వద్ద అతి తక్కువ ఎత్తులో నుంచి కూలిపోయింది. కానీ ఎవరికీ ఎటువంటి ప్రాణహాని లేకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. సో హెలికాప్టర్ మాత్రం పూర్తిగా ధ్వంసం కావడం ఇక్కడ విశేషం. అయితే ఈ ఘటనలో ఏవియేషన్ అధికారుల నిర్లక్ష్య వైఖరి చాలా క్లియర్గా కనిపిస్తుంది. జెడ్ ప్లస్ కేటగిరీ రక్షణ ఉన్న ముఖ్యమంత్రి సీనియర్ నాయకుడి భద్రత విషయంలో వ్యవహరించిన తీరు ఇప్పుడు విమర్శలకు గురవుతుంది. సామర్థ్యం పరిశీలించకుండా నిబంధనలకు భిన్నంగా పదహారేళ్ల నాటి హెలికాప్టర్ను తెప్పించడం మొదటి తప్పు. సాధారణంగా సీఎం ప్రయాణించే వాహనాల కాన్వాయ్ నుంచి హెలికాప్టర్ వరకు ప్రతిదీ చాలా క్షుణ్ణంగా పరిశీలించాలి, ఎటువంటి టెక్నికల్ ప్రాబ్లం ఉండకూడదు. సో సురక్షితమైన నిర్ధారించుకున్న తర్వాతే అది వినియోగించాలి. కానీ Chandrababu కేటాయి Chandrababu కేటాయించిన హెలికాప్టర్ విషయంలో ఉన్నతాధికారుల ఉదాసీనత ఇప్పుడు విమర్శలు తావిస్తుంది. వాస్తవానికి పది సంవత్సరాల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్న హెలికాప్టర్ను అద్దెకు తీసుకోకూడదన్న నిబంధన రాజ్యాంగం ప్రకారం ఉంది. అంతేకాకుండా వాతావరణం సరిగా ఉందా లేదా అనే విషయంలో అధికారులు స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలి. అయితే ఏవియేషన్ అధికారులు వీటిని విస్మరించి గ్లోబల్ వెక్ట్రా అనే సంస్థకు నుంచి రెండు వేల ఎనిమిది మోడల్ హెలికాప్టర్ను అద్దెకు తీసుకున్నారు. పదహారు సంవత్సరాల హెలికాప్టర్ను ఎంపిక చేసుకోవడం ఒక రకంగా ఆందోళన కలిగించే అంశం. సో అందుకే అతి తక్కువ ఎత్తులో నుంచి కిందకు పడి పూర్తిగా ధ్వంసం అయిపోయింది ఆ హెలికాప్టర్. కేవలం ఏవియేషన్ అధికారులు అవగాహనకు అవగాహన లోపం కారణంగానే ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ప్రోటోకాల్తో పాటు ఏవియేషన్ ఎండీగా ఒకే అధికారి వ్యవహరిస్తున్నారు. గతంలో Chandrababu హయాంలో ఎయిర్ ఫోర్స్లో పనిచేసే కల్నల్ ఈ బాధ్యతలు నిర్వర్తించేవారు. అయితే అప్పట్లో వాతావరణంలో ఏ మాత్రం తేడా ఉన్నా సరే హెలికాప్టర్ ప్రయాణానికి అనుమతించేవారు కాదు. సో హెలికాప్టర్ ప్రమాదంలో వైఎస్ఆర్ మరణం తర్వాత అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకునేవారు. అయితే వైసీపీ సర్కార్ వచ్చిన తర్వాత ఇలా నియమించిన అధికారులంతా అవగాహన లేని వారే అన్న విమర్శలు కూడా ఉన్నాయి. జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న సీఎం Chandrababu విషయంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడని టీడీపీ నేతలు తప్పుపడుతున్నారు. ఏవియేషన్లో సీనియర్ అధికారులు నియమించాలని కూడా కోరుతున్నారు. అయితే మూడు రోజుల కిందటే హెలికాప్టర్ కూలిపోయింది.
అది Chandrababu కోసం తీసుకున్న ప్రైవేట్ హెలికాప్టర్ అని ప్రచారం చేశారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం హెలికాప్టర్ సర్వీస్కు ఇవ్వగా దాని స్థానంలో తెచ్చిన అద్దె హెలికాప్టర్ని తెలియడం, అది కూలిపోవడంతో ఏవియేషన్ అధికారులు ఇప్పుడు చుట్టూ విమర్శలు వెల్లువెత్తున్నాయి. సో ఈ వీడియో గురించి మీరు అనుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.